అందరికీ నమస్కారం. కాలికి నల్ల మరియు రంగు దారాలు కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మన పెద్దలు చిన్న చిన్న విషయాలను కూడా ఎంతో అర్థం ఉండేలా పాటించేవారు. అందులో ఒకటి చిటికెను వేలు లేదా కాలికి నల్లదారం లేదా రంగు దారాలు కట్టుకోవడం. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దీని వెనుక ఆధ్యాత్మిక, మానసిక, ఆరోగ్య కారణాలు కూడా ఉన్నాయి. నల్లదారం కట్టుకోవడం వల్ల ప్రయోజనాలు. 1. చెడు చూపు. ఇది చెడుచూపు నుంచి రక్షణ. నల్ల రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించి మనపై ప్రభావం చూపకుండా అడ్డుకుంటుందని నమ్మకం. 2. అనుకోని సమస్యలు. పిల్లలకు, పెద్దలకు అకస్మాత్తుగా వచ్చే భయాలు, అసౌకర్యాలు తగ్గుతాయని చెబుతారు. 3. మనసుకు ధైర్యం. నల్లదారం రక్షణ కవచంలా పనిచేస్తుందని నమ్మడం వల్ల మనసులో భయం తగ్గి ధైర్యం పెరుగుతుంది. రంగు దారాలు కట్టుకోవడం వల్ల ప్రయోజనాలు. మొదటగా ఇది శుభశక్తుల ఆకర్షణ. ఎరుపు, పసుపు, పచ్చ వంటి రంగులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని భావిస్తారు. 2. ఆరోగ్యానికి మంచిది. కొన్ని సాంప్రదాయాల్లో రంగు దారాలు శరీరంలోని ఎనర్జీ బ్యాలెన్స్ను కాపాడుతాయని నమ్మకం. 3. దైవిక అనుబంధం. పూజ చేసిన దారాన్ని కట్టుకోవడం వల్ల దేవుని ఆశీస్సులు మనతోనే ఉంటాయని విశ్వాసం. ఎప్పుడు ఎలా కట్టుకోవాలి? శుక్రవారం లేదా మంగళవారం పూజ చేసిన తరువాత మంచి మనస్సుతో, నమ్మకంతో పాడైపోయిన దారాన్ని మాత్రం వెంటనే తొలగించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః.